ఈ యానిమేషన్ క్రైస్తవులకు మాత్రమే. దేవుని రాజ్యం ఇలా ఉంటుంది. హలో, ఇతని పేరు టామ్. ఇతను దేవుని ప్రవక్త. లోకల్ చర్చ్ పాస్టర్ చే చర్చ్లో వాక్య పరిచర్య చేయబడటకు పిలువబడ్డాడు. దీని విషయమై అతను ఎంతో సంతోషించాడు. టామ్ వాక్య పరిచర్య కొరకు దేవుని అనుమతి కొరకు ప్రార్థించాడు. తండ్రి అయిన దేవుడు టామ్ ప్రార్థన విన్నాడు. పాస్టర్ నన్ను వాక్య పరిచర్యకు ఆహ్వానించాడు అని టామ్ ప్రార్థించగా దేవుడు బాధపడ్డాడు. తండ్రి అయిన దేవుడు పరిశుద్ధాత్మను పిలిచి టామ్ని దర్శించమని చెప్పాడు. పరిశుద్ధాత్మ ఈ విధంగా టామ్కి చెప్పాడు. టామ్, ఏ చర్చి ప్రజలైతే నిన్ను ఆహ్వానించారో వారు నన్ను సంతోషపరచలేదు. వారు నోటితో పెదవులతో నన్ను ప్రేమిస్తామంటున్నారు, కానీ వారి హృదయం నాకు దూరంగా ఉన్నది. వారు మానవ పద్ధతుల ద్వారా నేర్చుకున్నట్లుగా నన్ను ఆరాధిస్తున్నారు. నీకు అనుమతిస్తున్నాను. వారి విశ్వాసం ద్వారా నీవు విలువైన పాఠాలు నేర్చుకోవాలని నేను కోరుతున్నాను. నా ఆత్మ నిన్ను నడిపిస్తుంది. కొన్ని రోజుల తర్వాత తన్ను ఆహ్వానించిన చర్చికి టామ్ వెళ్ళాడు. ఆ చర్చి పైన చీకటి రాజ్యం ఏలుతుంది. ఆరాధన సమయంలో టామ్ ఆరాధికుల మధ్య ఆరాధిస్తున్నాడు. పరిశుద్ధాత్మ వచ్చి టామ్తో మాట్లాడుతున్నాడు. టామ్, నీవు చూడలేనివన్నీ నేను చూడగలను. రెండవ రాజులు ఆరు పదిహేడు ప్రకారం నీ కన్నులు తెరుస్తున్నాను. నేను చూసేవన్నీ నీవు కూడా చూడగలవు. దేవుడు టామ్ కన్నులు తెరిచారు. వారి ఆరాధనలో వారి హృదయాలు పాపం చేత అడ్డుపరచబడ్డాయి, దేవుని నుంచి దూరపరచబడ్డాయి. కాబట్టి యెషయా యాభై తొమ్మిది రెండు ప్రకారం వారి ఆరాధనను, ప్రార్థనలను వినడం లేదు. ఆరాధన తర్వాత టామ్ వాక్య పరిచర్య ప్రారంభించాడు. పది నిమిషాల తర్వాత పరిశుద్ధాత్మ వచ్చి టామ్తో మాట్లాడాడు. టామ్, నేను నీ ఆత్మీయ కన్నులను మళ్ళీ తెరుస్తున్నాను. నీ ముందు కూర్చున్న వారిని నేను చూడగలుగుతున్నట్లు నీవు చూడగలవు.
దురాత్మలు వారి కన్నులను మూసివేశాయి. వారి కన్నులు, చెవులు, మనసు సోమరిగా చేయబడ్డాయి. అందుకే వారు టామ్ చెప్పే వాక్యాన్ని వినలేకపోతున్నారు. రెండవ కొరింథీ నాలుగు నాలుగు. ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గుడ్డితనం కలుగజేసి ఉన్నాడు. అయ్యో దేవా, నేను చెప్పే వాక్యాన్ని వారు వినలేకపోతున్నారు. అవును, నువ్వు చెప్పే వాక్యాన్ని వారు వింటున్నారు, కానీ దాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. మత్తయి పదమూడు పద్నాలుగు పదిహేను ప్రకారం. నేను వాక్యాన్ని ఆపివేయాలి, ఎందుకంటే ఎవరూ నా మాట వినట్లేదు కాబట్టి. అవును, నీవు ఆపవచ్చు, కానీ ఎవరైనా వచ్చి నీ చేత ప్రార్థింపబడుటకు ముందుకు రమ్మని అడగాలని నేను కోరుతున్నాను. నా నామమున వారికి ప్రార్థన చేయి. స్నేహితులారా, ఎవరైనా ముందుకు వస్తే ప్రార్థిస్తాను. పరిశుద్ధాత్మ మీ కొరకు ప్రార్థించమని ఆశపడుతున్నాడు. ఎవరూ ముందుకు రాలేదు. టామ్ చర్చిని విడిచి వెళ్ళిపోయాడు. చర్చిపై చీకటి రాజ్యం ఇంకా రాజ్యమేలుతుంది. మొదటి సమూయేలు పదిహేను పది పదకొండు ప్రకారము దేవుని బాధపెట్టిన వారి నిమిత్తం అతడు ఎంతో వేదన చెందాడు. చర్చి వారు నిన్నే కాదు, ప్రేమించామని చెప్పి నా వాక్యాన్ని కూడా తృణీకరించారు. ఇప్పుడు మనుషుల హృదయాల గురించి నీకు తెలుస్తుంది. వారు ఏమి చెప్పకున్నా వారు ఏమి ఆలోచిస్తున్నారో నీకు తెలిసింది కదా. ఎందుకంటే యోహాను పదిహేడు ఇరవై ఒకటి ప్రకారము నీవు నాలో, నేను నీలో ఉన్నాము కాబట్టి. ఇదే దేవుని రాజ్యం అంటే.